ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం రాబోయే ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంగళగిరి ప్రాంతం నుంచి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి Nara Lokesh గారు, అలాగే వైసీపీ పార్టీ తరపు నుంచి మురుగుడు లావణ్య గారు పోటీ చేస్తున్నారండి. ఇద్దరి పోటీలో వారి అభిమానుల కోరిక మూలంగా ఎవరు గెలుస్తారో, ఎవరు విజయం పొందుతారో, ఎవరు అపజయం పొందుతారో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. దా జానకిరామ్, Nara Lokesh గారి జ్యోతిష్య బలం, మురుగుడు లావణ్య గారి జ్యోతిష్య బలం ఎట్లా ఉంది చూడు. కానీ వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం సబ్కా మాలిక్ ఏకహైనంటూ షిరిడి సాయిబాబా వచ్చిందండి. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ వచ్చింది, అమ్మవారు వచ్చింది. అలాగే మాత్రం వారి జ్యోతిష్య బలంలో ఇద్దరి పేరు మీద చూడాలంటే Nara Lokesh గారి పేరు మీద, మురుగుడు లావణ్య గారి పేరు మీద చూడాలంటే మాత్రం పాండురంగ స్వామి వచ్చిందండి. మంగళ మంగళగిరి ప్రాంతం అయితే చాలా కీలకమైన ప్రాంతం అండి. చాలా వరకు మాత్రం అటు అధికార పక్షంలో ఉన్న వారికి, ఇటు ప్రతిపక్షంలో ఉన్న వారికి చాలా కీలకమైన ప్రాంతం అని ముఖ్యంగా మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం సరి మధ్యలో ఉన్న ప్రాంతం నియోజకవర్గం. ఆ ప్రాంతంలో మాత్రం రెండు పార్టీల వారు కూడా మాత్రం హోరాహోరీగా ఉండే అవకాశం ఉంది. వైసీపీ పార్టీ వారైనా సరే, అలాగే మాత్రం తెలుగుదేశం పార్టీ అధినేత సుపుత్రుడు Nara Lokesh గారి జ్యోతిష బలం కూడా పవర్ఫుల్ నడుస్తున్నదండి. చాలా వరకు మాత్రం ఈ ప్రాంతంలో మాత్రం హోరాహోరీగా జరిగే అవకాశం ఉంది. కానీ మాత్రం కానీ వైసీ వైఎస్ఆర్పీకి మాత్రం ఎదురుగాలి వీచే అవకాశం ఉందండి. కానీ చివరి వరకు మాత్రం పోరాడి మాత్రం Nara Lokesh గారు మాత్రం గెలిచే అవకాశం ఉందండి. మురుగుడు లావణ్య గారు మాత్రం ఓడిపోయే అవకాశం ఎక్కువ ఉన్నదండి.